Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే టైం 11 అవుతుంది. పిల్లలేమో బయట ఆడుతున్నారు. ఇంకా వంట చేయాలి ఫ్రెండ్స్, వంట అయితే చేయాలి. బాసనలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. బయట అయితే సైకిల్ తొక్కుతున్నారు పిల్లలు మాత్రం. ఈరోజు అయితే చాలా తలనొప్పి అయితే లేచింది అనమాట నాకు. ఆయిల్ అంతా మా లక్ష్మణ్ పెట్టమంటే అయితే పెట్టిండు, మసాజ్ చేసిండు అనమాట. ఆయిల్ పెట్టి ఫేస్ అంతా అయితే గుంజుకపోయింది. నిన్న నైట్ అయితే ఒకటి ఇన్సిడెంట్ జరిగిందనమాట. నైట్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే అయితే మా చిన్నుకైతే కుక్క ఎంబడి పడ్డది అనమాట, పైకి వచ్చేసింది. దానివల్ల కొంచెం ఏడ్చిన అనమాట. అందుకే ఇట్లా తలనొప్పి లేచింది ఈరోజు. అసలు వీడియో తీయద్దు అనుకున్నా, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం లైక్స్ అనేది వస్తున్నాయి, అందుకోసమే వీడియో పెడదాం అనేసి అయితే చేస్తున్నాను అనమాట. అంతకుమించి ఇంకేం లేదు. పిల్లలు అయితే ఆడుతున్నారు సైకిల్ మీద. బాసనలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఏం చేస్తున్నారా మళ్ళా? ఏం ఆడుతున్నావు? ఎంత కొట్టినా నిన్న వచ్చినాకైతే కొట్టినా కూడా మళ్ళీ అట్లనే ఇస్తుండు, అల్లరి అల్లరి ఇస్తుండు. రోడ్డు మీద ఉరికొస్తున్నా అనమాట, ఉరికొస్తుండు రోడ్డు మీద. ఉరికి రావడం వల్ల అది వెంబడించింది అనమాట. కుక్క పై దాకా వచ్చేసింది, జస్ట్ మిస్ అనమాట. లేకపోతే ఈరోజు సిచ్యువేషన్ వేరే ఉంటుండే మాది. ఇంకా ఇళ్ళల్లో పని ఎక్కడిదక్కడనే ఉంది, అసలు ఏం చేయబుద్ధి అవుతలేదు నాకైతే, ఏం చేయాలనిపిస్తలేదు. ఇంకా మేము రెడీ కూడా కాలేదు, వాళ్ళు కూడా రెడీ చేపియలేదు. ఇంత టిఫిన్ తీసుకొస్తే మాత్రం తినేసిన, బాసనలు ఇట్లా అన్నీ కంప్లీట్ అయితే చేసిన వంట రూమ్లో అయితే, ఎందుకంటే మళ్ళీ బోర్ వాటర్ వస్తే రావు అనేసి అయితే చేసిన ఫ్రెండ్స్. ఇట్లా ఉంది ప్రజెంట్ అయితే, ఓకేనా. మా చిన్నలో హోంవర్క్ రాసుకోరా అంటే, హోంవర్క్ రాసుకోరా అంటే రాయట్లేదు ఫ్రెండ్స్. నాకైతే నైట్ 11:30 అయిందనమాట పడుకునే వరకు. నిద్ర వస్తుంది, ఇట్లా ఇట్లా పండుకోవాలనిపిస్తుంది. అని వంట చేయాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ రెడీ కావాలి. నీరసం ఉంది ఈరోజు అసలు, తలనొప్పి వల్ల నీరసం అయిపోయింది బాడీ అంతా. నాకు అసలు రాదు తలనొప్పి, అట్లాంటిది ఎక్కువ ఏడవడం వల్ల తలనొప్పి వచ్చేసింది. అసలు రాదు నాకు, నార్మల్గానే రాదు తలనొప్పి నాకు. ఓన్లీ బొమ్మ నొప్పి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఓన్లీ బొమ్మలు మాత్రం ఓన్లీ ఈ పార్ట్ వరకే నొప్పి అవుతుంది అనమాట. నాకు మా అన్నకు కూడా ఉంది అనమాట బొమ్మ నొప్పి, ఇద్దరికి ఉంది. చిన్నప్పటి నుంచి ఉంది, ఇప్పుడే అని కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద అయినాక కొంచెం తక్కువ తక్కువ అయిపోయింది, కానీ స్కూల్ టైంలో మాత్రం విపరీతంగా ఉండేదన్నమాట బొమ్మ నొప్పి. ఈ బొమ్మలు వస్తే వామిటింగ్ రావడమే ఇంకా. ఇక అది మార్నింగ్ టైం నుంచి ఆఫ్టర్నూన్ ఎండ తక్కువ అయ్యేదాకా బొమ్మ నొప్పి నొస్తూనే ఉంటుంది. ఇంకా చల్లబడుతుంటే ఎండ తక్కువ అవుతుంటే అప్పుడు ఈ బొమ్మ నొప్పి అనేది తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అది నేను ఫేస్ చేసిన అనమాట అట్లా చిన్నప్పుడు స్కూల్ టైంలో అయినా ఇంటర్లో అయినా మస్తు అన్నమాట. ఇంకా నాకు బొమ్మ నొప్పి విపరీతంగా ఉండేది. తలనొప్పి లేదు మళ్ళీ, ఓన్లీ ఈ పార్ట్ వరకే నొప్పి, ఈ బొమ్మ పార్ట్ వరకే నొప్పి అనేది లేస్తుంది. కానీ విపరీతంగా నొప్పి లేస్తుంది అనమాట. అది పోయి అది నొప్పి లేచినప్పుడు ఒక టాబ్లెట్ వేసుకొని పండుకోవాలి, ఇక ఏం పని చేయనీకి ఉండదు ఇంకా అట్లాంటిది అనమాట. ఇప్పుడు కూడా నాకు ఇప్పుడు నా ఇద్దరు పిల్లలైనాక కూడా బొమ్మ నొప్పి అనేది ఇప్పుడు కూడా ఉంది, కానీ తక్కువ, ఎప్పుడో ఒకసారి అట్లా అయితే వస్తుంది అనమాట. కానీ స్కూల్ టైంలో అయితే బాగా వచ్చేది బొమ్మ నొప్పి మాత్రం. ఎప్పుడైతే ఏం లేదు, తక్కువ అయిపోయింది. కానీ అది మాత్రం ఎండ కొట్టినప్పుడు మాత్రం విపరీతంగా వస్తుంది అనమాట. మళ్ళీ 4, 3 అయిందంటే తక్కువ అవుతూ ఉంటుంది, ఎందుకంటే ఎండ అనేది మన మీద పడకుండా ఉంటుంది కాబట్టి అప్పుడు అది తగ్గుతుంది అనమాట. అట్లా ఉంటుంది అనమాట అది. ఓకే ఫ్రెండ్స్, ఓన్లీ తలనొప్పి అయితే ఎప్పుడైతే వచ్చింది నాకు ఫస్ట్ టైము. ఇంతగానో నొప్పి అంటే ఇప్పుడే అనమాట. ఇంతకు ముందు కూడా ఏడ్చిన అప్పుడప్పుడు, కానీ అంత లేదు. ఇప్పుడు మాత్రం ఎక్కువ అయిపోయింది అనమాట. ఆయిల్ పెట్టినాక కొంచెం మంచిగా అనిపిస్తుంది, చల్లగా ఉందన్నమాట. ఆయిల్ పెట్టమంటే మా లక్ష్మణ్ ఇట్లా కారేలాగా పెట్టిండు మొత్తం. ఆయిల్ అయితే మన నెత్తి మీద వేసేసి అయితే మసాజ్ అయితే వేయించుకున్నా. కాస్త పండుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఇంట్లో పని వల్ల మెల్లమెల్లగా చేసుకుందాం అనేసి అయితే పడుకోలేదు. నా కళ్ళు చూస్తుంటేనే అర్థమైపోతుంది, నిద్ర వస్తుంది, బాగా నిద్ర వస్తుంది. పడుకోవచ్చు, ఒక గంట పడుకొని లేచినాకనైనా కూడా పని చేసుకోవచ్చు, కానీ ఇక మళ్ళీ పడుకుంటే అట్లనే అంటే లేజీ లేజీ అనిపిస్తుంది, ఇంకా లేవాలనిపించదు అసలుకి. అందుకే అనేసి ఇక కూర్చొని కొద్దిసేపు బస్సులు అయితే తోమినా, నిల్చొని నిల్చొని తోమేసరికి కొంచెం నడుము నొప్పి లాగా అనిపించింది, నీరసం అనిపించింది. అందుకోసం అనేసి కూర్చున్నా ఫ్రెండ్స్. ఇక ఒకసారి మా అన్నకైతే కాల్ చేసిన, మళ్ళీ మా నాన్న కాల్ చేసిన, మా అమ్మ అయితే లేదు పనికి వెళ్ళింది. ఇక వాళ్ళతో అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నా, వీడియో తీద్దాం అనేసి అయితే ఆన్ చేసిన అనమాట. ఇక నిన్న అయితే అట్లా అయింది ఫ్రెండ్స్. అట్లా కావడం వల్ల అయితే నాకు తలనొప్పి వచ్చేసింది. ఇప్పుడు ఎన్ని 3 years అవుతుంది ఇంట్లోకి వచ్చి, కానీ ఎప్పుడు మా మీదకి అయితే ఇది రాలేదు. కానీ నిన్న అయితే మా చిన్నగాని మీదకి అయితే ఊరికొచ్చిన అనమాట. కొద్దిగా అలా మిస్ అయిపోయింది, మొత్తం ఇట్లా దగ్గరకు వచ్చేసింది అనమాట. వాడు అరిచిండు, నేను కూడా అరిచిన రోడ్డు మీద. అరవడంతో అది వెళ్ళిపోయింది. ఇక మా ఇద్దరి అరుపులకే అది వెళ్ళిపోయింది అనమాట. ఇంకోటి అయితే మేము అరిచినందుకు ఇంకా ఎగబడుతుండే పైకి, కానీ అట్లా అయితే ఏం కాలేదు. దేవుని దయ వల్ల అయితే మంచిగా అయితే ఉన్నాడు అనమాట. అదృష్టం బాగుందనమాట. నిన్న లేచిన గడి అయితే బాగుంది మా చిన్నయానికి నాకు అయితే. ఎందుకో చెప్తే ఇంటలేడు ఫ్రెండ్స్, అస్సలు ఇంటలేడు. కొంచెం పెద్ద అయినాకైతే హాస్టల్ వేయాలని అనుకుంటున్నా, ఇంకా హాస్టల్లో చదివిద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. కానీ హాస్టల్లో అన్నీ బెదిరిస్తున్నా కానీ నేను వేయలేను. జస్ట్ అయితే బెదిరిస్తున్నా హాస్టల్లో వేస్తా వేస్తా అనేసి, ఎందుకంటే ఫుడ్ మంచిగా ఉండదు, అంత బాగుండదు ఇంకా హాస్టల్లో. అట్లా బెదిరిస్తున్నా అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇలా అయితే ఉందన్నమాట ఈరోజు. ఏ పని చేయాలనిపిస్తలేదు అస్సలు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అంటే మా లక్ష్మణ్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మాట్లాడతారు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళి, మా అత్తమ్మ మా మామయ్య అయితే ఊరికి వెళ్ళాలన్నమాట. వాళ్ళు వచ్చినాక అయితే వెళ్ళాలి అని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంకా అందుకోసం అనేసి ఆగినా, లేకపోతే ఇప్పుడు రేపు వెళ్తుండే నేను, రేపు ట్యూస్డే కదా, రేపు వెళ్తుండే. మళ్ళీ రేపు ఇక మా చిన్నదైతే ఆధార్ కార్డుకి అయితే వెళ్ళాలి, రేపు కన్ఫర్మ్ వెళ్ళడం అయితే. ఆధార్ కార్డ్ అయితే ఫస్ట్ చేపియాలన్నమాట. ఎందుకంటే మనం ఆధార్ కార్డు చేపిస్తేనే కదా మనకి రేషన్ కార్డ్ అనేది వస్తుంది. ఫస్ట్ మన ఆధార్ కార్డ్ అయితే చేపియాలి. నెక్స్ట్ అయితే ఇంకేం లేదు, ఆధార్ కార్డ్ వచ్చిందంటే రేషన్ కార్డ్ అప్లై చేసుకోవడమే. నాదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే క్యాన్సిల్ అయితే అయిపోయిందనమాట. వాళ్ళకు బియ్యం అనేది అయితే ఇస్తలేరు, మండల ఆఫీస్లో అయితే క్యాన్సిల్ అయితే చేయించినారు. మా నాన్న అయితే చేయించిండు. ఇప్పుడు నాకు చేయించి కూడా దగ్గర 2 months run అవుతుంది అనమాట. అది చేయించి కూడా ఇంకా మా చిన్నది ఆధార్ కార్డు వస్తలేదు ఫ్రెండ్స్. రేపు అయితే అమీర్పేట అయితే వెళ్ళాలి, కన్ఫర్మ్ అయితే వెళ్తాం. రేపు మార్నింగ్ వెళ్తాం, 6కి 6:30 వరకు వెళ్ళాలన్నమాట. అక్కడ టోకెన్స్ అనేది 5, 4 నుంచే ఇస్తారంట. 4 మార్నింగ్ 4 నుంచే ఇస్తారంట టోకెన్స్. టోకెన్స్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మేము 5కి వెళ్ళినా బెస్ట్ అనమాట. వెళ్ళాలి రేపు అయితే. ఏం తినకుండానైనా ఒక వాటర్ బాటిల్ అయితే పెట్టుకునైనా వెళ్ళాలి ఫ్రెండ్స్. రేపు అయితే ఆధార్ కార్డ్ అయితే ప్లేస్ అనేది చేపియాలి. ఇలా అయితే ఉందన్నమాట ప్రజెంట్. ఇంకేం లేదు ఇక అప్డేట్ అనేది. ఇక నెక్స్ట్ వారం అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. చూద్దాం వెళ్తానో వెళ్ళనో ఇప్పుడు, మళ్ళీ లేకపోతే మంత్ ఎండింగ్ అవుతుందో కూడా తెలియదు అనమాట. సో అంతా నొప్పి నొప్పి అవుతుంది, ఇదంతా బాగా నొప్పి అవుతుంది. మీ పిల్లలు అయితే ఏమో రగ్గులతో అయితే ఆడుతున్నారు. ఎంత బెదిరించినా అట్లనే చేస్తుండు, ఎంత కొట్టినా అట్లనే చేస్తుండు. మొండి అయిపోయిండు, దెబ్బల మొండిలు అయిపోయిండు. మా బిట్టు కూడా అట్లనే అయిపోయిండు ఫ్రెండ్స్, ఇద్దరు. ఓకేనా? వీడియో కూడా ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ఎందుకంటే వీడియో కూడా తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు ఈరోజు. ఎందుకంటే తలనొప్పి వల్ల నిన్న టెన్షన్కి భయపడ్డా అనమాట, మస్తు భయం అయిపోయింది. అది ఇప్పటికీ మైండ్ నుంచి పోతలేదు ఇంకా నేను, ఎందుకంటే దగ్గర నుంచి చూసినా కదా, అట్లా భయం అవుతుంది. మన ఫోన్లలో కూడా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో కుక్కలు కరిస్తే ఎట్లున్నాయి అనేది వీడియోలు అయితే చూస్తున్నాం కదా, ఆ వీడియోలు కూడా చూసిన, 4-5 వీడియోలు అయితే చూసిన అనమాట. దానివల్ల ఇప్పుడు నిన్న జరిగిన దానికి ఇంకా ఎక్కువ భయం అయిపోయింది అనమాట. జస్ట్ అంటే జస్టే మిస్, ఒక ఇంచు అనమాట దానికి మా చిన్నుగానికి. జస్ట్ అంటే జస్ట్ మేము అరవడం వల్లనే అది వదిలేసింది అనుకున్నా, అరవకపోతే అయితే పట్టుకునేదేమో. అది ఏంటిదంటే కుక్క మనకు కరిచే టైంలో పట్టుకున్నదంటే వదిలేయదనమాట. ఇట్లా పట్టేసుకున్నదంటే ఇప్పుడు మనం వదిలించడానికి పోయినా కూడా మన మీదకి కూడా పడుతున్నాయి అనమాట కుక్కలు. అట్లా బయట ఫుడ్ అంతా తిని వాటికి రిలేషన్ అయ్యి మనుషుల మీద అయితే పడుతున్నాయి. అట్లా అనిపించింది అనమాట నిన్న. ఊకే టెన్షన్ టెన్షన్ ఉంది, ఇప్పుడు కూడా అట్లనే ఉంది నాకు. ఇప్పుడైతే ఇక అట్లనే అనిపిస్తుంది, ఇంకా కూడా టెన్షన్ అనిపిస్తుంది, ఇంకా కూడా భయం భయం. అట్లా జరిగితే ఒక్క సెకండ్లో అంతా అయిపోయింది. ఒకవేళ బై మిస్టేక్ అది కరిచే సిచ్యువేషన్ ఉంటే మాత్రం వేరే ఉంటుండే నిన్న మాత్రం ఇంకా ఇక. ఎందుకంటే జస్ట్ మిస్ అయిపోయిండు దేవుని దయ వల్ల. వానికైతే ఏం కాలేదు అంతే. అది చెప్తే వినడు ఫ్రెండ్స్. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు కూడా దగ్గరనే, ఒకసారి వీడియోలో కూడా మీకు చూపెట్టిన. గల్లీ ఒకటే గల్లీ అనమాట. ఒక గల్లీలో ఉన్నా కూడా ఉరుకుతా ఉంటాడు అటు ఇటు అటు ఇటు. బయటికి వెళ్ళినామంటే నడుచుకుంటూ పోదామని అయితే నా చేయి పట్టుకొని అయితే అస్సలు రారనమాట. నేను కూడా చిన్నోడిని ఇంకా కొట్టి మరీ చేయి పట్టుకుంటాను అనమాట. మా చిన్నోడు కూడా పెద్దోడు ఉరుకుతున్నా అనేసి చిన్నోడు కూడా ఉరుకుతూనే ఉంటాడు రోడ్డు మీద. మార్నింగ్ టైంలో అంటే ఏదో అనుకోవచ్చు, కానీ అది నైట్ కదా, నైట్ 8:30కి అనమాట మేము వస్తుంటే, ఎగ్స్ ఇట్లా తీసుకొని వస్తుంటే వెనకాలనే వచ్చేసింది అనమాట వాని మీదకి. వాడు ఫస్ట్ వెళ్తుంటే మేము వెనకాల వస్తున్నాం. అట్లా వాడు సింగిల్ ఉన్నాడు అనుకొని దాని మీదకి ఇట్లా పోతుండేమో అనుకొని అది ఉరికొచ్చింది. ఇంకా ఏమనుకోవాలి, ఇంకా కరవలేదు, పట్టుకుంటే మాత్రం వేరే ఉంటుండే ఈరోజు పరిస్థితి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్ బాయ్, సరేనా.